ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుని యొక్క కుమారుడు, అలాగే కంసుణ్ణి చాణూరుణ్ణి సంహరించినవాడు, దేవకీదేవికి పరమానందాన్ని ప్రసాదించినవాడు, జగత్తుకే గురువైన వాడైనటువంటి కృష్ణ పరమాత్మునికి వందనం. సజ్జనులను రక్షించి అలాగే దుర్జనులను శిక్షించి ధర్మ సంస్థాపన చేయటానికి నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూనే ఉంటానని లోకానికి వరం ఇచ్చాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో కృష్ణావతారం పరిపూర్ణ అవతారంగా మనం చెప్పుకోవచ్చు. దేవకీ వసుదేవుల ముద్దుబిడ్డగా శ్రావణ కృష్ణ అష్టమి నాడు జన్మించినందువల్ల ఈ రోజును కృష్ణాష్టమి పర్వదినంగా మనం జరుపుకుంటూ ఉంటాం. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో శ్రీ వెంకటేశ్వరునిగా, ఉడిపిలో శ్రీకృష్ణునిగా, గురువాయూరులో గురువాయూరప్పగా కృష్ణుణ్ణి పూజిస్తారు. సంతాన గోపాలకృష్ణుణ్ణి సేవిస్తే పిల్లలు లేని వారు గర్భం దాల్చడం జరుగుతుంది. తర్వాత వాళ్ళకి చక్కని ప్రసవం కూడా అవుతుంది. అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు కృష్ణుణ్ణి ప్రార్థిస్తే మంచి వ్యక్తితో వివాహమై సత్సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. కేవలం గర్భం దాల్చిన వారికే కాకుండా సంతానం అస్సలు లేని దంపతులకు కూడా సంతానం అనుగ్రహింపబడుతుంది. ముఖ్యంగా తరచూ కొంతమందికి గర్భస్రావాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఈ స్తోత్రాన్ని కనుక తప్పకుండా చదువుకోవాలి. దీనివల్ల వాళ్ళకి ఇంకెప్పుడు కూడా గర్భస్రావాలు జరగవు. ఈ సంతాన గోపాల మంత్రాన్ని మనం పఠించేటప్పుడు ముందుగా మనం సంకల్పం చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఏ విధమైనటువంటి పూజ చేసినా, అలాగే జపం చేసినా, హోమం చేసినా వాటికి ముందు మనం ఆ హోమాన్ని దేని గురించి చేస్తున్నామో సంకల్ప రూపంలో మనం భగవంతునికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సంతాన గోపాల మంత్రాన్ని గురించి సంకల్పం మనం ముందు చెప్పుకుందాం. ఓం అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం సంతాన గోపాల మంత్ర పఠనం కరిష్యే. ఓం దేవకీసుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయం krishna త్వామహం శరణం గతే. ఓం దేవకీసుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయం krishna త్వామహం శరణం గతే.
ఓం దేవకీసుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయం krishna త్వామహం శరణం గతే. ఈ శక్తివంతమైన మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు 40 రోజులు గనక పఠించినట్లయితే సంతాన ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. అంతేకాకుండా సత్సంతానం కూడా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వంశవృద్ధి కూడా కలుగుతుంది. స్వస్తి. ఇక మనం వీడియో అయిన తర్వాత మామూలుగా ఒక మంచి మాట గురించి ప్రతి వీడియోలోనూ కూడా చెప్పుకుంటూ వచ్చాం. ఈనాడు మనం చెప్పుకోబోయే మాట ప్రార్థన. మనం ప్రతినిత్యం కూడా దేవాలయానికి వెళ్ళో లేకపోతే ఇంట్లోనూ పూజలు చేసుకుంటూ ఉంటాం. ప్రతి చోట కూడా మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఇంట్లో మనం పూజ చేస్తాం, అలాగే జపాలు ఏమైనా చేసుకుంటాం, హోమాలు చేయిస్తాం. వీటన్నిటిలో కూడా మనం సంకల్పం చెప్పుకుంటాం. సంకల్పం చెప్పకుండా ఏదైనా పూజ కానీ హోమం కానీ జపం కానీ చేయకూడదు. కాబట్టి మనం ఏమి అనుకుంటున్నామో భగవంతుడికి నివేదించడం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. అయితే మనం మామూలుగా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా దేవాలయానికి వెళ్ళి కోరిక కోరుకున్నప్పుడు కానీ మనం మామూలుగా అనుకున్నట్టుగా అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం, అలాగే మనకి ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ అడుగుతుంటాం. అయితే దీనితో పాటే మనం ఏ గ్రామంలో ఉన్నామో, ఏ జిల్లాలో ఉన్నామో, ఏ రాష్ట్రంలో ఉన్నామో, ఏ దేశంలో ఉన్నామో ఆ దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి, ఆ జిల్లా అభివృద్ధి కూడా మనం కోరుకుంటూ ఉండాలి. అయితే మీకు ఇది చాలా వింతగా అనిపించవచ్చు. ఎందుకంటే మనం కొన్ని దేశాలను చూస్తూ ఉంటాం. ఆ దేశాల్లో ఏ రకమైనటువంటి భద్రత ఉండదు. అన్నీ కూడాను చాలా భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రజలు జీవిస్తూ ఉంటారు. అలాగే కొన్ని దేశాలకు ఆర్థిక పరిస్థితి బాగోదు, పంటలు పండవు, అలాగే కరువు కాటకాలు ఉంటూ ఉంటాయి. ఇవన్నీ మనం పోవాలని ప్రతినిత్యం కూడాను అన్నదాతలు సుఖంగా ఉండాలని, అలాగే సైనికులు మనకి వాళ్ళు సరిహద్దుల్లో వాళ్ళు గస్తీ కాస్తుంటారు, వాళ్ళు కూడా సుఖంగా ఉండాలని, వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలని భగవంతుని మనం మామూలుగా మనం నిత్యం ప్రార్థించేటువంటి ప్రార్థనతో పాటు ఇవి కూడా చేసినట్లయితే మనం దేశం బాగుంటుంది, అలాగే మన రాష్ట్రం బాగుంటుంది, అలాగే మనం ఏ ప్రదేశంలో ఉంటున్నామో ఆ ప్రదేశంలో కరువు కాటకాలు లేకుండా ఉంటాయి, మన పిల్లలు సుఖంగా ఉంటారు, మనం సుఖంగా ఉంటాం, వంశవృద్ధి కలుగుతుంది. కాబట్టి ప్రార్థనలో చాలా శక్తి ఉంది. ఇది అన్ని మతాల వారు కూడా గమనించారు. కాబట్టి ఏ రకమైనటువంటి ప్రార్థన చేసినా సరే ఆ ప్రార్థనలో ఇవి మనం జోడించి మనం మన దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకోవటం తప్పులేదు. స్వస్తి.